మనం ప్రజల్లోకి వెళ్ళి, నేను ఇక్కడే ఇల్లు తీసుకుని హౌస్ తీసుకుని ఉంటున్నాను, మనందరం కలిసి పనిచేసి నేనైతే ప్రజలకి న్యాయం చేస్తాను, నేను మాటల మనిషిని కాదు చేతల మనిషిని అని చెప్పి సార్ చెబుతున్నాడు. మాకు కూడా సార్ గురించి గత ఇరవై పాతికేళ్ల నుంచి తెలుసు, నేను నలభై ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నా సార్ గురించి నాకు తెలుసు. ఆయన మాటలు ఎక్కువ చెప్పడు, పని చేయకుండా మనకి బాగా సహాయం సహాయక పేదవాళ్ళకి సాయం చేస్తుంటాడు. మంచి వ్యక్తి అని మాకు తెలుసు. కాబట్టి మేము నా సొంతగా కార్పొరేషన్ ఎలక్షన్లో పోటీ సైకిల్ గుర్తు మీద పోటు, బీజేపీ పువ్వు గుర్తు మీద పోటేసి గెలిపించాలని మేము డోర్ టు డోర్ క్యాంపింగ్ కూడా చేస్తున్నాం. ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు చెప్పి ఓటేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే నలభై మూడు నలభై డివిజన్లు వాళ్ళందరూ కలిసి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం పెడతం జరిగింది. రకరకాల కులాల వాళ్ళు, రకరకాల మతాల వాళ్ళు అందరూ కూడా వచ్చారు. చాలా సంతోషంగా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, రాజకీయ పార్టీలు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశము, జనసేన పార్టీలు మూడు కూడా కూటమిగా ఏర్పడి ఇప్పుడు మనకి ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. అయితే ఈ అరాచక అరాచక పాలన పోవాలి, మంచి పాలన రావాలంటే ఏం చేయాలో మాకే తెలుసు అని వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా నేను ఈరోజు చెప్పదలుచుకునేది ఏంటంటే అందరికీ కూడా ప్రజానీకానికి సమర్థవంతమైన నాయకుడు ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలో చేసి చూపించాలనే ధ్యేయంతో నేను ముందుకు నడుస్తూ ఉన్నా. కులాలు మతాలు మనకి ఫుడ్ పెట్టవు. భావితరానికి మనం కష్టపడి పైకి రావాలంటే ఏమిటి, పేదరికం నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి, వీటన్నిటికీ కూడా ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా సామరస్యంగా మనకి పరిష్కారం చేసుకునే విధానాలు నరేంద్ర మోడీ గారు అనేక పథకాలు ఇచ్చారు గత పది సంవత్సరాల నుంచి. బీపీఎల్ ఉన్న వాళ్ళని సుమారుగా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కోట్ల మందిని బయటికి తీసుకురాగలిగారు. మన పశ్చిమ నియోజకవర్గం దానికి నోచుకోలేదు. అనేక కారణాలు ఉన్నాయి దానికి, రాజకీయ కారణాలు అవి ఇవి, రాజకీయ కారణాలు, నాయకత్వ లోపాలు. ఇక్కడ ఎవరైనా సరే ముఖ్యమంత్రిగా గెలిస్తే ముఖ్యమంత్రి చేయవలసింది ప్రజాసేవ, రాష్ట్ర అభివృద్ధి ఏం చేయాలి, మౌలిక సదుపాయాలు ఏం చేయాలనేది చూడాలి. అవి చూడకుండా ఒక ఇటుక కానీ, ఒక సిమెంట్ కానీ, ఒక గొయ్యి కానీ తవ్విన పాపాన్ని పోలేదు గత ఐదు సంవత్సరాల్లో. ఈ పరిస్థితి ఈ ప్రాంతానికి జరిగిన ఎమ్మెల్యే మంత్రి కూడా చేశారు. వారు ఏం చేశారు అని ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నాలాంటి వాడికైతే సిగ్గుతో తలంచుకునే పరిస్థితి అది. ఏ ఇది ఫలాంది చేసేది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా గత ఐదు సంవత్సరాల్లో ప్రజాస్వామ్యంలో ఆ రోజు ప్రజలు ఒకసారి ఛాన్స్ ఇద్దామని ఇచ్చిన నూట యాభై ఒక్క స్థానాలు సంపాదించుకుంది ఒక్కటి తప్పితే ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన చేసింది ఫలానా మంచి పని చేశాడని చెప్పుకోవడానికి ఏదీ లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఒకటి కాకపోతే ఒకటి కాకపోతే ఇంకోటి, ఇంకోటి కాకపోతే ఇంకోటి, ఏదో ఒక పనన్నా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఐదు సంవత్సరాలు ఏదీ లేదు. కాబట్టి అందరూ కలిసి సైకిల్కి, కమలానికి, కమలానికి సైకిల్కి ఈసారి గట్టిగా ఓటు వేయవలసిందిగా నేను అందరికీ మనవి చేశాను. వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళకున్న సమస్యలన్నీ తప్పకుండా నేను దగ్గరుండి పనిచేసి పెడతానని చెప్పి కూడా వాగ్దానం చేశాను. రైట్.